హలో అండి, అందరికీ good morning. Welcome to V R S Talks. నేను మీ విఆర్ఎస్. కౌశలం ఎగ్జామ్స్ అయితే జరుగుతున్నాయి కదా, మొన్న సెకండ్ డిసెంబర్ నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది. అయితే మళ్ళీ ఇప్పుడు ఏదైతే ఎయిత్ డిసెంబర్ నుంచి ట్వెల్త్ డిసెంబర్ వరకు, అంటే ఈ వారానికి మళ్ళీ సచివాలయాలకి లిస్ట్ అయితే రావడం జరిగింది. సో మరి ఇంకా ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే ఉన్నాయో మళ్ళీ వాళ్ళు ఈ వీక్లో వాళ్ళకి అలాట్ చేసిన స్లాట్లో ఎగ్జామ్స్ అయితే రాయడం జరుగుతుంది. అయితే చాలా మందిలో కూడా ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ ఉంది. ఎవరైతే మొన్నటి వారంలో అంటే రెండవ డిసెంబర్ నుంచి ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కానీ, ఆర్ఎల్స్ ఇప్పుడు ఎవరైతే ఎయిత్ డిసెంబర్ నుంచి పరీక్షలు రాస్తారో వాళ్ళందరిలో కూడా ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అంటే ఏంటి అనేది చాలా మందికి కూడా ఒక డౌట్ అనేది ఉంది. అంటే చాలా కన్ఫ్యూజన్కి అయితే గురవుతున్నారు. నేను క్లియర్గా మీకు అసలు ఈ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్, ఈ ఎన్రోల్మెంట్ అంటే ఏంటి అనేది క్లియర్గా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా చూడండి. మీకు ఒక ఆరు ఏడు నిమిషాలు ఈ వీడియోలో క్లియర్గా అసలు మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా, అసలు రిజిస్ట్రేషన్ మేము ఇనీషియల్గా మార్చ్ ఏప్రిల్లో చేసుకున్నాం కదా, చేసుకున్నప్పటికీ కూడా మళ్ళీ ఏంటి రిజిస్ట్రేషన్ అనే ఒక కన్ఫ్యూజన్ అనేది టోటల్గా క్లియర్ అయితే చేస్తాను. అయితే అంతకన్నా ముందు ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైతే విజిట్ చేస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. అండ్ వీడియోని లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయడం ద్వారా మీలా ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా రీచ్ అవుతుంది. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రోజు ఎవరికైతే నేమ్స్లో లిస్ట్ వచ్చిందో, అంటే లైక్ డిసెంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు కూడా మళ్ళీ కౌశలం పరీక్షలు యథావిధంగా అయితే జరుగుతున్నాయి ఎవరికైతే జరగలేదో. అయితే లైక్ చాలా మంది కూడా మేము రాసేటప్పుడు సమ్ టెక్నికల్ ఇష్యూస్ వచ్చాయని అయితే చెప్తున్నారు కదా, మరి మీ అందరికీ కూడా రిజల్యూషన్ ఏంటనేది నేను ఈ వీడియోలో కూడా చెప్తాను. ప్రతి ఒక్కరు కూడా ప్రాపర్గా చూడండి. ముందుగా ఈ రిజిస్ట్రేషన్ కోసం అయితే చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. అదేంటి మేము ఆల్రెడీ మార్చ్ ఏప్రిల్ నుంచి కూడా ఎప్పుడైతే ఎన్రోల్మెంట్స్ రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయ్యాయో మేము చేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ అంటే ఏంటి, అంటే మేము అప్పుడు రిజిస్టర్ అవ్వలేదా, ఆర్ఎల్స్ అప్పుడు మేము ఆల్రెడీ రిజిస్టర్ చేసుకున్నాం కనుక ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోని అవసరం లేదా అనేది చాలా మందిలో కూడా ఒక కన్ఫ్యూజన్ ఉంది. అయితే ఇక్కడ మీరు నోటీస్ చేస్తే ఎప్పుడైతే మార్చ్ ఏప్రిల్ టైంలో మీరు ఎన్రోల్మెంట్స్ అనేది చేసుకున్నారు, అంటే దేనికి చేసుకున్నారు, ఏపీ వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో భాగంగా మీరు కూడా ఒక ఉద్యోగం కావాలి, సో మీరు కూడా ఒక మెంబర్, అంటే మీరు పలానా పర్సన్ ఉన్నారని చెప్పేసి తెలియడం కోసం మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకున్నారు. అంటే ఎలా చేసుకున్నారు, మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ అండ్ then మీ ఊరు, మీ పేరుతో మీ పర్టికులర్ సచివాలయం ఏదైతే ఉందో అక్కడ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. అంటే ఆ రిజిస్ట్రేషన్ దేనికంటే తదుపరిగా మీకు ఒక ఉద్యోగం రావడం కోసం ఇనీషియల్గా రిజిస్ట్రేషన్ అనేది చేశారు. అండ్ then తర్వాత ఏంటి మనం చూసాం, ఆగస్ట్ సెప్టెంబర్ టైం నుంచి ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేవి జరగడం అనేది మనం చూసాం కదా. మరి ఇప్పుడు డిసెంబర్ నుంచి కూడా ఎప్పుడైతే ఈ డిసెంబర్ రెండవ తారీఖు నుంచి కూడా కౌశలం పరీక్షలు జరుగుతున్నాయో, జరిగేటప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ అనడం ద్వారా మీకు ఒక కన్ఫ్యూజన్ అయితే వస్తుంది.
సో ఇక్కడ మీరు ఏం గమనించాలంటే ఏదైతే ఈ డిసెంబర్ రెండవ తారీఖు నుంచి కూడా పరీక్షలు జరుగుతున్నాయో అది మీ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్. సింపుల్గా చెప్తాను చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఉన్నాను, నేను మార్చి రెండు వేల ఇరవై ఐదులో ఎన్రోల్మెంట్ అనేది చేసుకున్నాను, registration A P work from home సర్వేకి చేసుకున్నాను. అయితే నాకు ఏమొచ్చింది మెసేజ్, నాకు రేపు అంటే డిసెంబర్ తొమ్మిదవ తారీఖున నా పరీక్ష ఉందని చెప్పేసి నాకు ఒక మెసేజ్ వచ్చింది అనుకోండి ఒక టైం స్లాట్తో. అప్పుడు నేనేం చేయాలి, పరీక్ష రాయాలంటే ముందుగా మన ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవాలి. ఆ profile creation is nothing but profile registration అనమాట. దాన్నే మళ్ళీ రిజిస్ట్రేషన్ అని అయితే అంటున్నాం. ఎప్పుడైతే మనం ఈ ప్రొఫైల్ రిజిస్టర్ చేసామో ఆ ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మన ప్రొఫైల్ డాష్ బోర్డ్లో మనకి ఏదైతే కౌశలం పరీక్ష ఉంటుందో ఆ లింక్ అనేది ఉంటుందన్నమాట మనకి. సో అది నోటీస్ చేయాలి ప్రతి ఒక్కరు కూడా, అది మీరు గమనించాలి క్లియర్గా, రైట్. ఎప్పుడైతే నేను ఆ ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది కంప్లీట్ చేస్తానో, ఫిల్ చేసుకుంటానో, and then I mean like user I D login అన్ని కూడా క్రియేట్ చేసుకుంటానో, క్రియేట్ చేసుకున్నాక ఆ యూజర్ ఐడి లాగిన్లో నా పరీక్ష ఏదైతే గంట పాటు సమయం ఉంది కదా ఆ పరీక్ష అనేది రాస్తాను. అది ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన విషయం. సో ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది అనుకుంటా. ఇంకా అర్థం కాకపోతే కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి, నేనైతే మీకు క్లియర్గా మళ్ళీ ఇంకొకసారి చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఈ విధంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రొఫైల్ డాష్ బోర్డ్ అనేది క్రియేట్ చేసుకోవాలి. మరి ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఎలా క్రియేట్ చేసుకోవాలనేది మనం క్లియర్ వీడియో అయితే చేసాం. అంటే మీ లాగిన్ ఎలా చేసుకోవాలి, లాగిన్ క్రెడెన్షియల్స్ ఎలా చేసుకోవాలి, ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ క్రియేట్ చేసిన తర్వాత దానివల్ల ఉపయోగం ఏంటి అనేది మనం క్లియర్ వీడియో అయితే చేసాం. అయితే ఈ ప్రొఫైల్ డాష్ బోర్డ్ ఏదైతే ఉందో అందులోనే మీకు జాబ్స్ వచ్చే అవకాశాలు అయితే అందులోనే పుష్కలంగా ఉంటాయి. అంటే తద్వారానే మీకు అవుతుంది ప్రతిదీ కూడా. వన్స్ మీ కౌశలం పరీక్ష ఏదైతే మీరు సచివాలయానికి వెళ్ళి రాస్తారో, రాసిన తర్వాత కూడా మీ ప్రొఫైల్ డాష్ బోర్డ్ బేస్ చేసుకొని మీకు ఉద్యోగం ఎలా వస్తుంది, ఎలాంటి వస్తాయి అనేది క్లియర్ కట్గా తెలుస్తుంది. మరి దానిపైన వీడియో కావాలంటే కామెంట్ చేయమని చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో. అయితే కొంతమంది మాత్రమే చేశారు. సో ఇంకా కొన్ని అడిషనల్గా కామెంట్స్, ప్రొఫైల్ డాష్ బోర్డ్ మీరు ఎలా ఉపయోగించుకోవాలి, ఎలా యూటిలైజ్ చేసుకొని దాన్ని ఎలా ఫుల్ఫిల్ చేసుకుంటే మీకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, పాయింట్స్ ఎలా జనరేట్ అవుతాయి అనేది నేను అడిగితే ఇంకొక వీడియో అయితే చేస్తాను. అయితే మరి ఇప్పుడు మనం చూసాం కదా, డిసెంబర్ రెండు నుంచి ఆరు వరకు అయితే పరీక్షలు అయిపోయాయి. అండ్ డిసెంబర్ ఎనిమిది నుంచి పన్నెండో తారీఖు వరకు ఆన్ గోయింగ్ అనమాట. సో ఈ డిసెంబర్ పన్నెండు నుంచి ఎవరికైతే పరీక్షలు ఉన్నాయో డిసెంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు వీళ్ళు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ముందుగా చేసుకోవాలి. ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటేనే మీ పరీక్ష అనేది రాయడానికి అవుతుంది. అయితే ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ ఎప్పుడు చేసుకోవచ్చు అంటే మీ ఎగ్జామ్కి నలభై ఎనిమిది గంటల ముందు నుంచి కూడా మీరు ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈవెన్ మీరు చేయలేకపోయారు అనుకోండి, మీరు సచివాలయానికి ఎప్పుడైతే మీ పరీక్ష షెడ్యూల్ ఉంటుందో ఆ రోజు వెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు చేస్తారు. అయితే నేనేం చెప్తానంటే మీరు చేసుకోవడం బెటర్, రైట్. అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా మీరు ఒక అరగంట గంట ముందు వెళ్ళారనుకోండి సచివాలయానికి, అప్పుడు సచివాలయం స్టాఫ్ మీకు కొద్దిగా అందుబాటులో ఉండే అవకాశాలు అయితే ఉంటాయి.
అయితే ఇక్కడ పరీక్ష విధానం మనకు తెలుసు కదా, మార్నింగ్ ఒక స్లాట్ ఉంటుంది, మార్నింగ్ పదకొండు నుంచి పన్నెండు వరకు, అండ్ మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల వరకు ఒక స్లాట్స్ అయితే ఉంటాయి. అండ్ ఎలా ఉంటుందంటే ఇది ఒక గంట పాటు మీ ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. ఆల్రెడీ స్కిల్ టెస్ట్లో ఎలా ఉంటుంది, కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలా ఉంటుంది అనేది మనం క్లియర్ వీడియోస్ అయితే చేసాం. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి, మీకు ఒక మంచి నాలెడ్జ్ అయితే వస్తుంది ఎవరైతే పరీక్షలు రాయాలనుకుంటున్నారో డిసెంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు. అండ్ ఆల్సో డిసెంబర్ ఎనిమిది నుంచి పన్నెండు వరకు ఎంతమంది పరీక్షలు ఉన్నాయి, మీ టైం స్లాట్ అనేది కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి మీ ఊరితో సహా. అండ్ ఆల్సో ఎవరైతే డిసెంబర్ రెండు నుంచి మొన్నటి వరకు కూడా శనివారం వరకు కూడా పరీక్షలు రాశారో ఎంతవరకు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారనేది కూడా మీ ఊరితో సహా కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎక్స్ప్రెస్ చేయండి. అయితే మరి స్కిల్ టెస్ట్లో మనకు నలభై ఐదు నిమిషాల్లో ఈ మ్యాథమెటిక్స్ పైన కానీ, ఇంగ్లీష్ పైన కానీ, అండ్ then ఏదైతే ఈ యాప్టిట్యూడ్ ఉందా, యాప్టిట్యూడ్ మ్యాథమెటిక్స్, అండ్ then ఏదైతే ఈ రీజనింగ్ ఉందో వీటన్నిటిపైన కూడా మీకు నలభై ఐదు నిమిషాల పాటు క్వశ్చన్స్ ఉంటాయి. స్కిల్ టెస్ట్ సెక్షన్ వేరు, కమ్యూనికేషన్ టెస్ట్ సెక్షన్ వేరు అనమాట. రెండు కలిపి ఉండవు, సపరేట్ సపరేట్గా ఉంటాయి. మీరు ముందు ఏదైనా స్టార్ట్ చేసుకోవచ్చు. సో నేనేం చెప్తానంటే ముందు మీరు స్కిల్ టెస్టే స్టార్ట్ చేయండి. స్కిల్ టెస్ట్ స్టార్ట్ చేసిన తర్వాత ఏదైతే నలభై నిమిషాలు కంప్లీట్ అవుతుందో టైమర్, దాని తర్వాత కమ్యూనికేషన్ టెస్ట్కి రండి. ఎందుకంటే ఇక్కడ కమ్యూనికేషన్ టెస్ట్లో వాళ్ళు ఇంగ్లీష్ రిలేటెడ్ అడుగుతారు, మీరు ఇంగ్లీష్ రిలేటెడ్ చెప్పాలన్నమాట. అంటే ఒక సంభాషణ, ఒక కన్వర్జేషన్ అనేది మీరు చేయాలి. సో మరి ఆ కన్వర్జేషన్ చేయాలంటే ముందుగానే మీరు టెన్షన్ ఇదంతా కూడా పడతారు కనుక ముందుగా స్కిల్ టెస్ట్ అయితే కంప్లీట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా స్కిల్ టెస్ట్ కంప్లీట్ చేసినాక అప్పుడు కమ్యూనికేషన్ టెస్ట్కి అయితే రండి. మరి ఇక్కడ కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతారంటే చాలా వరకు మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అయితే అడుగుతారు. సెల్ఫ్ ఇంట్రొడక్షన్ క్లియర్గా ప్రిపేర్ అవ్వండి. మనం ఆల్రెడీ వీడియో చేసాం కమ్యూనికేషన్ టెస్ట్ ఎలా ఉంటుందనేది, చాలామంది కూడా చూశారు. మీరు కూడా ఎవరైతే చూడలేదో చూడండి. ఆ కమ్యూనికేషన్ టెస్ట్లో మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అడుగుతారు, మీ ఊరు కోసం అడుగుతారు, అండ్ మీకోసం మిమ్మల్ని చెప్పుకోమని కూడా అడుగుతారు. సెల్ఫ్ ఇంట్రొడక్షన్ కాదు అంటే లైక్ మీ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది చెప్పుకోండి అని చెప్పేసి కూడా ఉంటాయి. అండ్ మీకు ఉద్యోగం ఇచ్చిన తర్వాత మీరు ఏం చేస్తారని అయితే అడుగుతారు. అండ్ లేదంటే ఒక టాపిక్ పైన ఏదైనా ఇచ్చి, అంటే ఒక సబ్జెక్ట్ ఇచ్చి దానిపైన మీ నాలెడ్జ్ ఏంటనేది షేర్ చేసుకోమంటారు అనమాట. అంటే వాళ్ళైతే మీకు కనిపించరు, ఏదైతే కెమెరా అండ్ మైక్రోఫోన్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, వాళ్ళు అక్కడ ఏదైతే క్వశ్చన్ డిస్ప్లే అవుతుందో దానికి మీరు ఇంగ్లీష్లో సమాధానం, ఒక సంభాషణ అనేది మీరు చేయాలి. ఒక ముప్పై నలభై సెకండ్ల పాటు ఏదైతే ఉంటుందో ఆ ముప్పై నలభై సెకండ్లోనే మీరు కంప్లీట్ చేసేటట్టయితే ఉండాలి. ఏదైనా సరే మీరు ఆ సంభాషణ ఏదైతే మీరు చెప్పారో, ఫర్ ఎగ్జాంపుల్ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ అడిగారు, అడిగేటప్పుడు మీరు ఆన్సర్ చేశారు, చేసినప్పటికీ మళ్ళీ మీకు క్లియర్గా లేదు అనుకోండి, మళ్ళీ అది రీసెట్ చేసి మళ్ళీ ఇంకొకసారి అయితే మీరు చెప్పొచ్చు. అలా అని ప్రతిసారి ఎక్కువసార్లు చేయొద్దు, ఒకసారి ప్రాపర్గా రాకపోతే రెండోసారి మీరు కమ్యూనికేషన్ టెస్ట్లో చేయొచ్చు. సో ఇదంతా కూడా ప్రాక్టార్డ్ బేస్ మీద ఉంటుంది. అంటే స్కిల్ టెస్ట్ కానీ కమ్యూనికేషన్ టెస్ట్ కానీ ఏదైతే గంట సేపు మీరు పరీక్ష రాస్తారో అంతా కూడా ప్రాక్టార్డ్.
ఇక్కడ ప్రాక్టార్డ్ అంటే వాళ్ళు మిమ్మల్ని ఇన్విజిలేట్ చేస్తూ ఉంటారనమాట ఆన్లైన్లో. ఇక్కడ చాలా వరకు కూడా ఎప్పుడైనా సరే మీరు తలదించినా, అటు ఇటు దిక్కులు చూసినా మీ పరీక్ష అనేది అప్పటికప్పుడే టెర్మినేట్ అయిపోయే అవకాశాలు చాలా ఉన్నాయి. సో మరి ఇలా ఎవరికైతే టెర్మినేట్ అయిందో మొన్న డిసెంబర్ రెండు నుంచి ఇప్పటికే పరీక్ష రాసిన వాళ్ళు కింద కామెంట్ సెక్షన్లో ఎక్స్ప్రెస్ చేయండి. సో ఆ తప్పులు అయితే చేయొద్దు, అటు ఇటు తల తిప్పడం కానీ, ఆర్ఎల్స్ ఏదైతే మీ పరీక్ష రాసేటప్పుడు మీ వెనక మనుషులు అటు ఇటు తిరగడం ఇలాంటివన్నీ అవనివ్వకుండా మీరు పరీక్షలో కూర్చునే ముందే చూసుకోండి. మరి ఈ విధంగా అయితే ఉంటుంది. మీకు అర్థమైంది అనుకుంటా, అసలు రిజిస్ట్రేషన్ అంటే ఏంటి అనేది మీకు అర్థమైంది అని అనుకుంటా. అండ్ ఆల్సో ఏదైతే ఈ గంట సేపు పరీక్షలో ముందు ఏ సెక్షన్ రాయాలి, తర్వాత ఏ సెక్షన్ రాయాలి అనేది కూడా నేను క్లియర్గా చెప్పాను, ఇది కూడా అర్థమైంది అనుకుంటా. అండ్ స్కిల్ టెస్ట్లో ఎలా ఉంటుంది, కమ్యూనికేషన్ టెస్ట్లో ఎలా ఉంటుంది అనేది ఒక ఓవర్వ్యూ అయితే నేను ఇక్కడ ప్రజెంట్ చేశాను. మరి ఇంకా అడిషనల్గా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి అని అనుకుంటే కింద కామెంట్ సెక్షన్లో అయితే ఎక్స్ప్రెస్ చేయండి. ఇలానే ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ చూడండి. అండ్ చాలా వరకు నెంబర్ ఆఫ్ జాబ్ ఆపర్చునిటీస్ అన్ని కూడా మన ఛానల్లో ప్రజెంట్ చేస్తాను. అండ్ ఆల్సో ఏవైతే current updates, current trending topics ఉన్నాయో అన్ని కూడా ప్రజెంట్ చేస్తాను. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇక్కడ వరకు చూసినందుకు చాలా ధన్యవాదాలు. అండ్ ప్రతి ఒక్కరికి కూడా క్లియర్గా అర్థమైతే అవుతుంది ఇక్కడ వరకు చూసిన వాళ్ళకి మాత్రం, రైట్? సో ప్రతి ఒక్కరు కూడా ఇలానే చూస్తూ ఉండండి. Thank you.